హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు ఒక మంచి హెల్దీ paratha చేసి చూపిస్తున్నాను. పెసరపప్పు గోధుమ పిండితో ఇలా paratha చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇలా లంచ్ బాక్స్కి ఇలా పెట్టివ్వచ్చు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, లేదా బ్రేక్ఫాస్ట్కైనా తినచ్చు, డిన్నర్కైనా ఇలా చేసి పెట్టచ్చు. ఈ దాల్ పరాటాతో కర్రీ ఏమీ అవసరం లేకుండా పెరుగు లేదా పికిల్తో తినేయచ్చు అనమాట. చాలా హెల్దీ, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు పెసరపప్పుని ఒక గంట పాటు ముందు ఒకటి రెండు సార్లు బాగా కడుక్కొని ఒక గంట పాటు నానబెట్టాను. ఇప్పుడు ఈ నానబెట్టిన పప్పుని ఈ నీళ్ళతో సహా కుక్కర్లో వేసుకోవాలి. వేసుకొని పప్పు మునిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇలా పప్పు మునిగినంత వరకు నీళ్ళు వేసుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను. ఎక్కువ మరీ మెత్తగా ఉడికిపోకూడదు, లైట్గా పలుకులా ఉండాలి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న దాన్ని ఒక పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. కలుపుకోవడానికి వీలుగా ఉన్న గిన్నెలో 2 కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి paratha చాలా బాగుంటుంది. తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక చిన్న టీ స్పూన్తో కారపొడి, జీలకర్ర 1 టీ స్పూన్, వాము ఒక చిన్న టీ స్పూన్. ఇలా నలుపుకొని చేతిలో నలుపుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. డైజెషన్కి చాలా మంచిది వాము, జీలకర్ర. ఇప్పుడు ఇందులో 1 tea spoon masala powder, amchur powder 1 tea spoon, పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు కూడా ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర, నెక్స్ట్ 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకొని ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా ఫస్ట్ కలుపుకోవాలి. నీళ్ళు వేయకుండా ఫస్ట్ ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని ఫస్ట్ కలుపుకొని, ఇప్పుడు ఈ పప్పు అనేది గోరువెచ్చగా ఉంటుంది. ఈ గోరువెచ్చగా ఉన్న పప్పుని ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒకవేళ అవసరమైతే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని కలుపుకోండి. చూడండి, ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఒక 15 నిమిషాల తర్వాత మరొకసారి పిండిని బాగా కలుపుకొని, ఇలా కలుపుకున్న తర్వాత ఇలా మీడియం సైజు ముద్ద తీసుకొని మనం రోల్ చేసుకోవాలి. ఇలా పొడిపిండి చల్లుకొని రెండు వైపులా ఇలా మనం చపాతీ ఎలా అయితే ఒత్తుకుంటామో అలా ఒత్తుకోవాలి.
చూడండి, ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన నెయ్యి అయినా లేదా నూనె అయినా స్ప్రెడ్ చేసి రోటీ మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసి పైనుంచి ఇలా పొడిపిండి చల్లుకుంటే మనకి ఒక లేయర్ లాగా వస్తుందన్నమాట paratha. ఇప్పుడు దీన్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసి పైన కూడా ఈ హాఫ్కి నెయ్యి అయినా నూనె అయినా అప్లై చేసి మళ్ళీ ఇలా పొడిపిండి చల్లుకొని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది ట్రయాంగిల్ షేప్లో ఇక్కడ నేను చేస్తున్నాను. మీరు స్క్వేర్ షేప్ అయినా చేసుకోవచ్చు, లేదంటే రౌండ్ షేప్లోనైనా చేసుకోవచ్చు పరాటాలు. ఇలా చేసి మరి కొంచెం పిండిని ఇలా పొడి పిండిని అద్ది మరి మరి మందంగా కాకుండా కొంచెం పలుచగా ఒత్తుకోవాలి పరాటాని. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ అనేది వేడిగా అయింది. ఈ వేడిగా ఉన్న పెనం పైన వేసుకొని పరాటాలని ఫస్ట్ ఒకవైపు కాల్చుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఒకవైపు కాలేక ఇలా ఫ్లిప్ చేసుకొని నెయ్యితో అయినా బటర్తో అయినా ఆయిల్తో అయినా మీ ఇష్టం, ఎలా అయినా ఇలా మొత్తానికి స్ప్రెడ్ చేసి పరాటాకి రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా ఇలా అప్లై చేసుకోండి. నెయ్యితో అయినా బటర్తో అయినా ఈ పరాటాలు చాలా బాగుంటాయి. వేరే కర్రీ ఏది అవసరం లేదనమాట. ఇలానే ఒత్తిగా తినేయచ్చు, లేదంటే కర్డ్ అయినా పికిల్ అయినా వీటితో కాంబినేషన్ బాగుంటుంది. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్తీ కూడా. పిల్లలు ఇలా చేసి పెడితే ఈజీగా తినేస్తారు. లంచ్ బాక్స్ కూడా ఇలా ఈజీగా అయిపోతుంది. చాలా తక్కువ టైంలో లంచ్ బాక్స్కి ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఈ కలర్ వచ్చినప్పుడు తీసుకుంటే సరిపోతుంది. ఫ్రై చేసుకొని చాలా హెల్తీ అయిన పరాటాలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చూస్తుంటే అర్థమవుతుంది కదా ఎంత టేస్టీగా ఉంటాయి అన్నది. పప్పు మిగిలి ఉన్న పప్పుతో కూడా ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా హెల్తీ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.